నమస్తే, welcome to MNR Skill channel. Job News. IBPS 2025 recruitment. వివిధ రకాల బ్యాంకుల్లో 4,455 P.O. ఉద్యోగాలు. బ్యాంక్ ఉద్యోగం చేయాలనుకుంటున్న నిరుద్యోగులకు శుభవార్త. ఏకంగా బ్యాంక్ మేనేజర్ ఉద్యోగాన్ని పొందే చక్కటి అవకాశం మీకోసం లభించింది. Institute of Banking Personnel Selection IBPS ద్వారా వివిధ రకాల బ్యాంకులు యొక్క పిఓలు లేదా మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టుల ఉద్యోగాల వివరాలను గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవన్నీ ప్రభుత్వ బ్యాంకుల్లోని ఉద్యోగాలు. వీటికి అర్హత ఏదైనా డిగ్రీ కలిగి ఉంటే చాలు. ఈ ఉద్యోగాలకు ప్రారంభ వేతనం నెలకు 57,000 రూపాయల నుండి లభిస్తుంది. మా ఛానల్ని కొత్తగా వీక్షిస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోగలరని, ఈ వీడియోకి లైక్ ఇస్తూ మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటూ, ఇక వివరాల్లోకి వెళ్తే, వివిధ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ప్రొబేషనరీ ఆఫీసర్లు PO are management trainee పోస్టుల భర్తీకి Institute of Banking Personnel Selection IBPS PO or MT 14th 2025 to 26 notification విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో 4,455 పోస్టులు భర్తీ చేయనున్నారు. డిగ్రీ ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఆగస్టు 21వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఖాళీలున్న ప్రభుత్వ రంగ బ్యాంకులు ఇవే: Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank, Central Bank of India, Indian Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab and Sind Bank, UCO Bank, Union Bank of India. రిజర్వేషన్ల వారీగా పోస్టుల ఖాళీల వివరాలు: ఎస్సీ 657, ఎస్టీ 332, ఓబీసీ 1185, ఈడబ్ల్యూఎస్ 435, అన్రిజర్వ్డ్ 1846 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. బ్యాంకుల వారీగా ఖాళీల వివరాలు ఇవే: 1, Bank of Baroda, not reported. 2, Bank of India 885. 3, Bank of Maharashtra, not reported. 4, Canara Bank 750. 5, Central Bank of India 2000 పోస్టులు. 6, ఇండియన్ బ్యాంక్ not reported. 7, Indian Overseas Bank 260 పోస్టులు. 8, పంజాబ్ నేషనల్ బ్యాంక్ 200 పోస్టులు. 9, పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ 360 పోస్టులు. 10, UCO bank not reported. 11, Union Bank of India not reported. ఈ రిపోర్ట్ను బట్టి ఇంకా ఈ పోస్టులు పెరిగే అవకాశం ఉంది కనుక అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోగలరు. వీటికి అర్హత ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు అర్హులు. ఈ ఉద్యోగాలకు వయోపరిమితి 1-8-2024 నాటికి 20 నుంచి 30 ఏళ్ల మధ్య ఉండాలి. వీటికి జీతభత్యాలు నెలకు 57,000 రూపాయలతో ప్రారంభం అవుతుంది. ఆన్లైన్ దరఖాస్తు ఫీజు ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు 175 రూపాయలు, ఇతరులు 850 రూపాయలు ఫీజుగా చెల్లించాలి. ఎంపిక విధానం: ప్రిలిమినరీ, మెయిన్ రాత పరీక్షలు, ఇంటర్వ్యూ, ధృవపత్రాల పరిశీలన, మెడికల్ ఎగ్జామ్ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రిలిమినరీ పరీక్షా కేంద్రాలు అనంతపురం, ఏలూరు, గుంటూరు లేదా విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం, హైదరాబాద్ లేదా సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్లు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన పరీక్షా కేంద్రాలు అంటే మెయిన్స్ పరీక్షా కేంద్రాలు గుంటూరు లేదా విజయవాడ, కర్నూలు, విశాఖపట్నం, హైదరాబాద్ లేదా సికింద్రాబాదు, కరీంనగర్లు. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం ఆగస్టు 1, 2024. ఆన్లైన్ దరఖాస్తుకి చివరి తేదీ 21 ఆగస్టు 2024, అంటే 21-8-2024. ప్రీ ఎగ్జామ్ ట్రైనింగు సెప్టెంబర్ 2024లో ఉంటుంది. ప్రిలిమినరీ పరీక్ష కాల్ లెటర్ డౌన్లోడ్ అక్టోబర్ 2024. Online preliminary పరీక్ష అక్టోబర్ 2024లో జరుగుతుంది. ఇంకా ఈ ఉద్యోగాల యొక్క అధిక వివరాల కొరకు అధికారిక వెబ్సైట్ను సందర్శించగలరు లేదా నోటిఫికేషన్ను క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకొని అవగాహనతో అప్లై చేయగలరు. ఈ ఉద్యోగాల యొక్క నోటిఫికేషన్ కొరకు, అప్లై చేయుట కొరకు, అధికారిక వెబ్సైట్ కొరకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలించగలరు. అలాగే భవిష్యత్తులో ఈ ఉద్యోగాల యొక్క పూర్తి వివరాల కొరకు ఎప్పటికప్పుడు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలించగలరని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి నాగరాజు. ధన్యవాదములతో ఆల్ the best.